పది రూపాయలకి పదమూడు లక్షలు. జరిగిన చిన్న కథ. ప్రతి ఉదయంలాగానే ఆ దుకాణదారుడు తన దుకాణం తలుపు తెరిచాడు. అప్పుడే ఒక సాదాసీదా మహిళ వచ్చి మృదువుగా అంది, సార్, ఇవిగో మీ పది రూపాయలు. దుకాణదారుడు ఆశ్చర్యంగా ఆమెను చూశాడు. పది రూపాయలా? నేను నీకెప్పుడిచ్చాను? ఆమె చిరునవ్వుతో చెప్పింది, నిన్న సాయంత్రం మీ వద్ద వస్తువులు కొన్నాను సార్. నేను వంద రూపాయలు ఇచ్చాను. డెబ్బై రూపాయలు విలువైనవి తీసుకున్నాను. మీరు పొరపాటున నలభై ఇచ్చారు ముప్పైకి బదులు అంది ఆమె. ఆ మాట విన్న దుకాణదారుడు మౌనంగా నిలబడ్డాడు. ఆ పది రూపాయలను తలకి తాకించి భక్తితో క్యాష్ బాక్సులో వేసి అడిగాడు, ఒక విషయం అడుగుతాను చెల్లి. వస్తువులు కొనేప్పుడు ఐదు రూపాయలు తగ్గించమని ఎంతో బేరమాడావు. ఇప్పుడు మాత్రం పది రూపాయలు ఇచ్చేందుకు ఇంత దూరం వచ్చావు. మహిళ చల్లగా అంది, బేరమాడటం నా హక్కు సార్. కానీ ధర ఒకసారి నిర్ణయమైతే తక్కువ చెల్లించడం పాపం. దుకాణదారుడు స్నేహపూర్వకంగా అన్నాడు, నువ్వు తక్కువ చెల్లించలేదు కదా. ఈ పది రూపాయలు నా పొరపాటుతో నీ దగ్గరికి వచ్చాయి. నువ్వు ఉంచుకున్నా నాకు ఏం తేడా ఉండేది కాదు కదా అన్నాడు. ఆమె శాంతంగా నవ్వి చెప్పింది, మీకు తేడా లేకపోయినా నా మనసుకి ఉంటుంది సార్. నేను మీ డబ్బు ఉద్దేశపూర్వకంగా ఉంచుకున్నానని నాకు తెలుసు. అదే నా మనసు నిద్రపోనివ్వదు. నిన్న రాత్రే ఇవ్వడానికి వచ్చాను, కానీ దుకాణం మూసి ఉంది అంది. నువ్వు ఎక్కడ ఉంటావు అని ఆశ్చర్యంగా అడిగాడు దుకాణదారుడు. ఆమె సిగ్గుగా చెప్పింది, సెక్టార్ ఎనిమిదిలో సార్. దుకాణదారుడు నోరెళ్లబెట్టాడు. ఏమిటి, ఏడు కిలోమీటర్ల దూరం వచ్చావు పది రూపాయల కోసం, అది కూడా రెండోసారి. ఆమె సాంత్వనగా అంది, అవును సార్, రెండోసారి. మనసుకు ప్రశాంతత కావాలంటే ఇలాంటివి చేయాలి. నా భర్త లేరు, కానీ ఒక మాట మాత్రం నేర్పి వెళ్ళిపోయాడు. ఇతరుల డబ్బు ఒక్క పైస కూడా నీ దగ్గర ఉండకూడదు అని. ఎందుకంటే మనిషి మౌనంగా ఉండవచ్చు, కానీ పైవాడు మాత్రం ఎప్పుడైనా లెక్క అడగవచ్చు. ఆ లెక్క తీర్చే శిక్ష నా పిల్లలపై పడకూడదుగా అని చెప్పి ఆమె ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. దుకాణదారుడు క్షణం మౌనంగా నిలబడి తర్వాత వెంటనే క్యాష్ బాక్స్ నుంచి మూడు వందల రూపాయలు తీసుకున్నాడు. స్కూటర్పై ఎక్కి తన సహాయకుడికి చెప్పాడు, దుకాణం చూసుకో, నేను వెంటనే వస్తాను. మార్కెట్లో మరో దుకాణానికి వెళ్ళి ప్రకాష్ అనే దుకాణదారునికి మూడు వందల రూపాయలు ఇచ్చాడు. ఇవి తీసుకోరా ప్రకాష్, నిన్న నేను పొరపాటున మూడు వందల రూపాయలు ఎక్కువ తీసుకున్నాను.
ప్రకాష్ నవ్వి అన్నాడు, అంత చిన్న విషయం కోసం ఇంత ఉదయాన్నే వచ్చావా? దుకాణదారుడు జవాబిచ్చాడు, చిన్న విషయం కాదు ప్రకాష్, నువ్వు తిరిగి వచ్చేలోపే నేను చనిపోతే నీకు తెలియదు కూడా నేను బాకీ ఉన్నానని. పైవాడు ఎప్పుడైనా లెక్క అడగవచ్చు, ఆ శిక్ష నా పిల్లలపై పడకూడదుగా అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ ఆ మాటలు ప్రకాష్ మనసులో గుండె లోతుకి దిగిపోయాయి. పది సంవత్సరాల క్రితం తన స్నేహితుడి దగ్గర నుంచి మూడు లక్షలు అప్పు తీసుకున్నాడు. రేపు తిరిగి ఇస్తానని చెప్పాడు. కానీ మరుసటి రోజే ఆ స్నేహితుడు మరణించాడు. అతని కుటుంబానికి ఈ విషయం తెలియలేదు, ఎవరూ అడగలేదు. ప్రకాష్ దురాశతో ఆ డబ్బు తిరిగి ఇవ్వలేదు. ఇప్పుడు ఆ స్నేహితుడి భార్య పని మనిషిగా పనిచేస్తూ పిల్లలను పోషిస్తోంది. అతను మాత్రం ఆ డబ్బుతో సుఖంగా ఉన్నాడు. కానీ ఇప్పుడు దుకాణదారుడు చెప్పిన మాటలు అతన్ని వెంటాడుతున్నాయి. పైవాడు ఎప్పుడైనా లెక్కడగవచ్చు, శిక్ష నా పిల్లలపై పడొచ్చు. రెండు మూడు రోజులు రాత్రులు నిద్రపోలేక గడిచాయి. చివరికి అతని మనసు మేల్కొంది. అతను బ్యాంకుకి వెళ్ళి పదమూడు లక్షలు తీసుకున్నాడు, వడ్డీతో కలిపి. తన స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతని స్నేహితుడి భార్య పిల్లలతో కూర్చుంది. ప్రకాష్ ఆమె కాళ్ల దగ్గర పడిపోయాడు. క్షమించు అక్కా, నీ భర్త డబ్బు నేను ఇంతకాలం ఉంచుకున్నా. ఇవిగో పదమూడు లక్షలు, నన్ను క్షమించు. ఆ పేద మహిళ కళ్ళల్లో కన్నీళ్లు. ఆమె చేతులు ప్రార్థనలో ముడుచుకున్నాయి. ఆశీర్వదించింది. దేవుడు నీకు శాంతి ఇవ్వాలి బాబూ అని. ఆ మహిళ ఎవరో తెలుసా? అదే పది రూపాయలు తిరిగి ఇవ్వడానికి రెండుసార్లు వచ్చిన ఆ మహిళే. నిజాయితీగా జీవించే వారిని దేవుడు పరీక్షిస్తాడు, కానీ వదిలిపెట్టడు. ఒకరోజు తప్పకుండా వినిపిస్తాడు. పైవాడిపై విశ్వాసం ఉంచండి. అదేనండి, దేవుడిపై విశ్వాసం ఉంచండి.